Welcome to N S T V. నా పేరు మోనిక. ముందుగా హెడ్లైన్స్.
భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగిన దాడి నిరసిస్తూ కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి సీజే సుప్రీంకోర్టు జడ్జిపై దాడి జరిగిన ఘటనను వ్యతిరే దీన్ని ఖండిస్తూ మరి పద్మశ్రీ మందకృష్ణ గారి పిలుపు మేరకు మరి అన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు నల్ల జెండాలతోని నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఒక సుప్రీంకోర్టు న్యాయవాదినే దాడి చేసిన చరిత్ర మరి అగ్రహార కులాలకు ఉన్నది. మరి దీన్ని మేము ఖండిస్తూ మరి ఆయనకు ఇవాళ సీజే అంటే ఒక సుప్రీంకోర్టుకు న్యాయవాది, ఆ న్యాయవాది మీద ఇప్పటి వరకు దాడి జరిగినా కూడా ఆ వ్యక్తిని అరెస్ట్ చేయలేదు, ఆయన మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టలేదు, ఆయనను ఇప్పటి వరకు మరి అరెస్ట్ చేయని చరిత్ర ఉంది. మరి ఇవాళ ఒక దళితుడు సీజే అయినా కూడా సుప్రీంకోర్టు ఒక న్యాయవాది ఎస్సీ వర్గీకరణ గురించి మరి ముప్పై ఏళ్ళ మూడు దశల ఉద్యమాన్ని కూడా మాకు సపోర్ట్ చేసి కేంద్రంలో ఉన్న సుప్రీంకోర్టు న్యాయవాదులు ఏడుగురు జడ్జిలలో ఆ జడ్జి కూడా మాకు ఒక న్యాయం చేశాడు. అంటే యాభై తొమ్మిది కులాలకు కూడా న్యాయం జరగాలని ఒక సీజే గారి మీద దాడి జరిగితే కూడా ఇప్పటి వరకు ఎవ్వరు ఏ పార్టీలు స్పందిస్తలేరు. మరి ఎమ్మార్పీఎస్ గౌరవశ్రీ మందకృష్ణన్న గారి పిలుపు మేరకు మరి ఈరోజు అన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు చేయబడి జరుగుతుంది. మళ్ళా పదిహేడో తారీఖు రోజున ప్రతి మండల కేంద్రంలో కూడా నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాలు అన్నగారు పిలుపునిచ్చారు. మరి ఈ రోజు ఏ ప్రభుత్వాలు ఏ రాష్ట్రాలలో కూడా చేయని ప్రోగ్రాలు మరి మందకృష్ణ పిలుపు మేరకు ప్రతి ఒక్క మండల కేంద్రంలో జిల్లా కేంద్రంలో జరుగుతుంది. మరి సీజే అంటే సుప్రీంకోర్టు న్యాయవాది మీదే దాడి జరిగినా కూడా ఇప్పటి వరకు ఎవరు ఏం స్పందిస్తలేరు. వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలి, వెంటనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేసి మరి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టి మరి మందకృష్ణ పిలుపు మేరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
భారత భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నేడు కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అక్టోబర్ ఏడు తారీఖు నాడు భారతదేశం భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే గవాయి గారి పైన కిషోర్ గారు అనే ఒక వ్యక్తి బూటు కాలుతో బూటు ఇసరడం జరిగింది. దాన్ని నిరసిస్తూ మేము ఇవాళ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమం మేము ఖండిస్తున్నాము. ఒకవేళ షూ విసిరిన వ్యక్తి వెనుక ఎట్లాంటి ఖండన ఉన్నా, ఎట్లాంటి శక్తులున్నా ఆ శక్తులను తొందరగా తొందరగా దొరకబట్టి వాళ్ళందరిని అరెస్ట్ చేయాలి. ఒకవేళ అరెస్ట్ చేయకుండా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినట్లయితే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమానికి శ్రీకారం చుడతాం. న్యాయవాదుల పైన ఇట్లాంటి జారు దాడులు మరెప్పుడు జరగద్దు. కేవలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దళితుడు కాబట్టే ఇట్లాంటి దాడి జరిగింది. దేశంలో ఎక్కడ నిరసనలు, రాస్తారోకలు జరగలేదు. ఒకవేళ అగ్రవర్ణానికి చెందిన సీజర్ అయితే ఖచ్చితంగా దేశంలో ఏదో మునిగిపోయినట్టుగా చేసేవారు. న్యాయవాదులు ఎవరైనా కూడా వాళ్ళను కులం కోణంలో చూడొద్దు. అది దళితుడైన గవాయిపై గారిపైన దాడి జరిగితే అది ప్రజాస్వామ్యం మీద జరిగినట్టుగా, అది ఈ దేశం మీద జరిగినట్టుగా, ఈ రాజ్యాంగం మీద జరిగినట్టుగా భావించి తక్షణమే కఠినంగా శిక్షించాలని, ఇట్లాంటి న్యాయవాదుల మీద దాడులు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బెజ్జంకి అనిల్ మాదిగా, ఎమ్మార్పీఎస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్. దళితులతో చెలగాటమా? దళితులతో చెలగాటమా? దళితులతో చెలగాటమా? సుప్రీంకోర్టు జడ్జిని అవమానించిన దుండగులను, సుప్రీంకోర్టు జడ్జిని అవమానించిన దుండగులను, జడ్జిని అవమానించిన దుండగులను. సుప్రీంకోర్టు జడ్జిని అవమానించిన దుండగులను, సుప్రీంకోర్టు జడ్జిని అవమానించిన దుండగులను.